స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. తీవ్రమైన వేడి, ఉక్కపోతలను తట్టుకునేందుకు, దాహార్తిని తీర్చుకునేందుకు మనలో చాలా మంది ఈ వేసవి కాలంలో చల్లని పానీయాలు సేవించేందుకు ఇష్టపడుతుంటారు. అయితే చల్లదనం కోసమని తరచూ కూల్ డ్రింకులు తాగడం, పళ్ల రసాల్లో ఐస్ ఎక్కువగా వేసుకోవడం మంచిది కాదంటారు డాక్టర్లు.
వేసవిలో చల్లదనం కోసం చేయడానికి షడంగ పానీయం అని ఆయుర్వేదంలో చెప్పారు. ఈ షడంగ పానీయం ఏంటంటే చందనము, పర్పాటకము, కురువేరు, వట్టివేరు, ముస్త, సొంటి, ఈ ఆరు మూలికల్ని సమానంగా తీసుకొని చూర్ణం చేసుకోవాలి. మెత్తటి చూర్ణంగా చేసుకోవాలి. అన్నీ కలిపిన చూర్ణం ఒక భాగం అయితే ఆ ఒక భాగానికి అరవై రెట్లు నీళ్లు చేర్చాలి. అంటే ఒక గ్లాసు చూర్ణం తీసుకున్నట్టయితే కనుక అరవై గ్లాసులు నీళ్లు దానికి చేర్చాలి. చేర్చి వాటిని రాత్రి అంతా అంటే సుమారుగా పన్నెండు గంటల సేపు అలా ఒకే ప్రదేశంలో అలా ఉంచేస్తే ఈ మూలికల్లోని సారం అంతా నీటిలోకి చేరుతుంది. ఆ నీటిని నిత్యం పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు చొప్పున తాగుతూ ఉంటే ఈ ఎండ నుంచి వచ్చేటువంటి దుష్ఫలితాలు ఏమీ లేకుండా ఉంటాయి. వడదెబ్బ తగలకుండా కూడా రక్షణ కలుగుతుంది. ఇది దీన్ని షడంగ పానీయం అంటారు. ఇది ఒకటి. ఇంకొకటి మన అందరికీ చుట్టుపక్కల దొరికేటువంటి గులాబీ రేకులను కూడా మనం ఎండబారిన పడకుండా చలవ చేసేందుకు వాడుకోవచ్చు. అది ఎలాగంటే గులాబీ రేకుల్ని స్నానం చేసే నీళ్ళల్లో వేసి ఉంచేసుకుని ఆ నీళ్ళతో స్నానం చేస్తే ఉల్లాసంగా ఉండి వేడి వల్ల వచ్చేటువంటి అలసట లేకుండా ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే మనం తాగే నీళ్ళలో కూడా ఒక పన్నెండు గంటల పాటు గులాబీ రేకులను వేసి ఉంచి ఆ తర్వాత ఆ రేకుల్ని తీసేసి ఆ నీటిని తాగుతూ ఉంటే కూడా బాగా చలవ చేస్తుంది.
పళ్ళు ఊడిపోతే ఒకప్పుడు చేయడానికి ఏమీ ఉండేది కాదు. కానీ తర్వాతి కాలంలో పెట్టుడు దంతాలు అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు ఏకంగా శాశ్వత దంతాలకు దీటుగా ఫిక్స్డ్ టీత్ మొదలుకొని డెంటల్ ఇంప్లాంట్స్ వరకు ఆధునిక దంత వైద్యంలో ఎన్నో సౌకర్యాలు మనకు అందుబాటులోకి వచ్చాయి. కృత్రిమ దంతాల గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
కృత్రిమ దంతాలు ఎప్పుడు అవసరం?
ఒకప్పుడైతే పళ్ళు ఊడిపోవడం అంటే ఏ పెద్ద వయసులోనే అరవై డెబ్బై సంవత్సరాలు వస్తే కానీ సరి అయ్యేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదండి. కృత్రిమ దంతాల అవసరం అన్నది చిన్న వయసులోనే మొదలైంది. మనం ఇరవై ముప్పై సంవత్సరాల వయసులోనే పళ్ళు ఊడిపోయాయనే కంప్లైంట్ మనం చూస్తూ ఉంటాం. పళ్ళు పుచ్చిపోయి తప్పనిసరిగా విరిగిపోయి డాక్టర్ గారు తీసేయడం ఒక ఒక పని అయితే, రెండోది చిగుర్లకు సంబంధించిన జబ్బుల వల్ల చిన్న వయసులోనే పళ్ళు ఊడిపోవడం మరొక సమస్య. ఈ మధ్య కాలంలో మరొక పెద్ద సమస్య యాక్సిడెంట్ల వల్ల కానీ, ముఖానికి దెబ్బ తగలడం వల్ల కానీ పళ్ళు విరిగిపోవడం, ఊడిపోవడం. ఇటువన్నీ అన్ని సందర్భాల్లో కూడా కృత్రిమ దంతాలను పెట్టించుకోవాల్సిన అవసరం ఎంతో మైనది. ప్రతి ఐదు మందిలో ఒకరికి కృత్రిమ దంతాల అవసరము బాగా ఉందనే చెప్పాలి.
కృత్రిమ దంతాల్లో ఎలాంటి మార్పులు వచ్చాయి?
ఒకప్పుడు కృత్రిమ దంతాలను ఏర్పాటు చేయడం అంటే కేవలం తీసిపెట్టే పళ్ళుగా ఉండేది. ఓ సన్నటి ప్లాస్టిక్ ప్లేట్లో పళ్ళను పెట్టి దాన్ని రోజు తీసి పెట్టుకునే పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి. తర్వాత రోజుల్లో ఫిక్స్డ్ దంతాలు అని చెప్పారు. ఫిక్స్డ్ దంతాలు ఏంటంటే, ఉదాహరణకి ముందు రెండు పళ్ళు ఊడిపోయినాయి అనుకోండి, ఫిక్స్డ్ దంతాలు పెట్టాల్సి వస్తే ఎక్కడైతే పళ్ళు ఊడిపోయినాయో ఆ ఖాళీ జాగాకు ఈ వైపున ఒక ఒకటి రెండు పళ్ళు కానీ, ఆ వైపున ఒకటి రెండు పళ్ళు కానీ బలంగా ఉన్న వాటిని సపోర్టుగా తీసుకొని వాటిని అరగదీసి వాటి సాయంతో మధ్యలో పళ్ళు పెట్టేవాడు. దీన్నే బ్రిడ్జింగ్ విధానం అని చెప్పేవాళ్ళు. ఒకప్పుడు మెటల్తో తయారు చేసేవాళ్ళు. తర్వాత రోజుల్లో పంటి రంగులో ఉన్న సిరామిక్ పళ్ళని రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు అందరూ వాడుతూ ఉన్నటువంటి ఈ టెక్నాలజీ అందుబాటులో ఉండేది. ఇప్పుడు జర్కోనియం అనే కొత్త టెక్నాలజీ ఉంది. బాగా పలుచుగా ఉన్నటువంటి పళ్ళను కూడా ఎంతో అందంగా న్యాచురల్గా పక్కపంటి రంగులో కలిసిపోయేలాగా పెట్టుకోవడమే ఈ జర్కోనియంలో ఉన్నటువంటి. రెండోది ఏంటి, బయోకంపాటబిలిటీ. శరీరం వాటిని యాక్సెప్ట్ చేసే విధంగా ఫారిన్ బాడీ లాంటి ఎటువంటి రియాక్షన్స్ లేకుండా ఉండగలిగే ఈ టెక్నాలజీ ఇప్పుడు అందుబాటులోకి వచ్చింది. ఈ రకంగా ట్రెడిషనల్గా మనము ఇంతకుముందు వాడుతున్నటువంటి ఈ కృత్రిమ దంతాల స్థానంలో ఈ ఆధునిక దంత వైద్యంలో ఉన్నటువంటి కృత్రిమ దంతాల అమరిక ఎంతో మారింది.
డెంటల్ ఇంప్లాంట్స్ అంటే ఏంటి?
పోయిన పంటి స్థానంలో చిన్న స్క్రూ లాంటిది బిగించుకొని దాని సాయంతో పన్ను పెట్టుకోవడాన్ని ఇంప్లాంట్ అంటున్నాం మనం. దీనివల్ల పక్క పళ్ళను అరగదీయాల్సిన అవసరం లేదు, పక్క పళ్ళను డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు, కేవలం ఎముక సపోర్టుతో మాత్రమే ఉంటుంది. రెండవది ఏమిటి, చక్కగా ఒక్కసారి ఇంప్లాంట్ ఫిక్స్ చేసిన తర్వాత న్యాచురల్గా ఎముకలో నుంచి మొలిచినట్టుగా కనిపించే పళ్ళు మనం పెట్టగలుగుతున్నాం. మూడవది ఏమిటి, హాయిగా నమిలి తినవచ్చు. ఇది ఒక పన్ను పోయినా వాడుకోవచ్చు, నోట్లో కొన్ని పళ్ళు ఊడిపోయినా కృత్రిమ దంతాలు అమర్చుకోవచ్చు, నోట్లో అన్ని పళ్ళు ఊడిపోయినప్పటికీ కూడా ఇంప్లాంట్స్ ఫిక్స్ చేసుకోవడం ద్వారా ఫిక్స్డ్ దంతాలను అమర్చుకునే అవకాశం ఈరోజు ఆధునిక దంత వైద్యంలో మనకు అందుబాటులోకి వచ్చింది.
కృత్రిమ దంతాలు పక్కకు కదిలిపోతాయంటారు, నిజమేనా?
ఉదాహరణకి నోట్లో అన్ని పళ్ళు లేవనుకోండి, రోజు తీసి పెట్టుకునే పళ్ళు పళ్ళ సెట్టు వాడుతూ ఉంటారు. దీన్ని డెంచర్స్ అని కూడా ఉంటాం అంటాం. ఈ పళ్ళ సెట్టు వల్ల ఇబ్బందులు ఏమిటి, గట్టిగా కొరికినప్పుడు గుచ్చుకుపోతూ ఉంటాయి డాక్టర్ అని చెప్తాను. కొంతమంది నేను నములుతున్నానండి, ఈ పక్క నములుతుంటే ఈ పక్క లేచిపోతుంది అంటుంటారు. కొంతమంది ఊరు కొరికనే మాట్లాడుతూ ఉంటే తుమ్ముతుంటే దగ్గుతుంటే లేచిపోతున్నాయండి ఈ పళ్ళ సెట్లు అంటూ ఉంటారు. ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. చాలామందిని చూడండి, యాభై అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఈ డెంచర్లు వాడుతూ ఉంటారో, ఈ పళ్ళ సెట్టు వాడుతూ ఉంటారో వీళ్ళంతా కూడా బాగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కుచించుకుపోతూ ఉంటారు, బాగా బరువు తగ్గిపోతూ ఉంటారు. దీనికి కారణం ఏంటి, నమిలి తినలేక, నమిలి తిన్న ఆహారాన్ని జీర్ణం చేసుకోలేక ఉన్నటువంటి ఇబ్బందులు. వీళ్ళకందరికీ కూడా ఇంప్లాంట్ సపోర్టెడ్ డెంచర్ లేదా ఇంప్లాంట్స్తో ఉన్నటువంటి ఫిక్స్డ్ కానీ సెమీ ఫిక్స్డ్ టీత్ ఎంతగానో ఉపయోగపడతాయి.
దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్నప్పుడు కృత్రిమ దంతాల్ని పెట్టించుకోవచ్చా?
చాలామందికి ఉన్న అనుమానం ఏంటి, ఈ బీపీ షుగర్ ఉన్నవాళ్ళు కానీ లేదా మరొకటి మరొకటి సమస్యలు ఉన్నవాళ్ళు వీటిని చక్కగా వేసుకొని ఎంజాయ్ చేయవచ్చా, లేదా వీళ్ళకి ఏమైనా పరిమితులు ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు. ఎటువంటి పరిమితులు లేవండి. కాకపోతే ఈ షుగర్ లాంటిది కంట్రోల్లో ఉండడం కానీ, మిగతా జనరల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే అవి కంట్రోల్లో ఉన్నాయా లేదా, అవి సరిగ్గా ఉన్నాయా లేదా అని ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకుని దాని ద్వారా ఈ కృత్రిమ దంతాలను పెట్టించుకోవడం ఎంతో అవసరం. ఎందుకంటే మామూలు ఆరోగ్యవంతమైన వ్యక్తి కంటే కూడా ఈ సమస్యలు ఉన్నవాళ్ళు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు కానీ, బీపీ షుగర్లు ఉన్నవాళ్ళు కానీ, ఇంకోరు ఇంకోరు కానీ వీళ్ళకి డెఫినెట్గా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు మరింత నోటి ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మామూలు వ్యక్తి కంటే వీళ్ళు ఎక్కువగా పట్టించుకోవాలి. వీళ్ళకి భయం కూడా ఉంటుంది. డెంటిస్ట్ దగ్గరికి పోరు వీళ్ళు. వీళ్ళు డెంటిస్ట్ దగ్గరికి పోతే అయ్యో ఆ ట్రీట్మెంట్ చేసుకోవచ్చో చేసుకోకూడదో, అసలు మనం ట్రీట్మెంట్ చేసుకోవాలంటే మన గుండె జబ్బుల డాక్టర్ ఏమంటారో, లేదా షుగర్ డాక్టర్ ఏమంటాడో, లేదా నాకు ఎక్కువగా బీపీ ఉంది కదా, థైరాయిడ్ ఉంది కదా, ఇట్లాంటి భయాందోళనతో వీళ్ళు నోట్లో సమస్యలు ఉన్నప్పటికీ కూడా దీన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. సమస్యలు ఏమున్నప్పటికీ కూడా స్పెషలిస్ట్ సాయంతో నోట్లో అన్ని పళ్ళు పెట్టుకుని నమిలి తీరాలి.
శాశ్వత